Kavali to Nellore non stop R T C బస్సులో సీటు విషయంలో కండక్టర్తో గొడవ పెట్టుకున్న ప్యాసింజర్ డ్రైవర్ జోక్యంతో పెద్దదైన గొడవ. గొడవలో మహిళలు పోలీసు వారు అండగానే దుర్భాషలాడిన డ్రైవర్ ప్యాసింజర్తో ఎలా ప్రవర్తించాలో డ్రైవర్ తెలుసుకోవాలంటూ తోటి ప్రయాణికులు తెలిపారు. ఇలాంటి సంఘటనలు మరలా జరగకుండా మరో రామ్ మరో రామ్ సింగ్ గొడవలాగా అవ్వకుండా డిపో డీఎం ఇలాంటి సంఘటనలు నిరోధించాలని కోరారు.
మాట మాట పెరిగితే ఏమవుతుంది?
నా కొడుకు చూడు ఎట్ట మాట్లాడుతున్నాడు. వాడి పిల్లలు ఎంతమంది తగ్గుతున్నారు పోయి ఇంటికాడ.
నువ్వు కూర్చో. వాళ్ళు ఎన్నో చెడు మాటలు మాట్లాడతారు.
ఇప్పుడు పద్ధతిగా మాట్లాడాను అతనితోటి.
మా పోయి అడగమ్మ నన్ను అడిగేది యాభై యాభై డిపో పని చేసాను అంతే. అడగండి, వాళ్ళు అడగండి, వెళ్ళి మమ్మల్ని అడిగేది
ఏమన్నా ఉండండి, మీరు చేసిన పాపాలు మిమ్మల్ని తప్పులు చేశారా? ఎందుకు గమ్మునండి, గమ్మునండి, గమ్మున ఉండండి, కూర్చోండి.
సార్. మీరే ఫస్ట్ ఫస్ట్ మాత్రం మీరు, ఫస్ట్ మాత్రం మీరు, ఫస్ట్ మాత్రం మీరు అట్లా అనకూడదు.
ఇంకా అయిపోయింది కదా, నువ్వు అన్నా వాడన్నా అయిపోయింది. మీరు చేసిన పాపాలు మీ తల్లులు చూపించుకుంటున్నారు.